ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఆరాధ్య దైవం భక్తకోటి ఇలవేల్పు సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వాతి హోమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి స్వాతి హోమంనకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. ఒకవైపు సర్వాభరణాలతో గోవిందరాజు స్వామి, మరోవైపు శ్రీ సుదర్శన చక్ర పెరుమాల్ను వేద మంత్రాలతో మృదు మధుర మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా పూజాది కార్యక్రమాలు అధిక సంఖ్యలో భక్తులు పూర్ణాహుతిలో పాల్గొన్నారు. భక్తులకు గోత్రనామాలతో పూజలు జరిపించి వారికి యజ్ఞ ప్రసాదం, భోజన సదుపాయం కల్పించారు.
సింహాచలం దేవస్థానం యాజమాన్య వారికి మా కుటుంబం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు నా పేరు ఎస్వి నాయుడు, మా మిస్సెస్ పుష్ప నాగజ్యోతి దంపతులిద్దరికీ ఈరోజు పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ, చక్కటి సేవా కార్యక్రమం అందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇక మీదట కూడా ఆ, కార్యక్రమాలు జరిపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. సో యాజమాన్య వారికి మరొకసారి ఆ, నేను విశాఖపట్నం గాజువాక ప్రాంతం నుంచి వచ్చాను. అయినా కూడా ఇక్కడ అందరూ కూడా మాకు సహాయకార స- సహాయ సహకారాలు అందించారు. ఆ, పానీయాలు కానీ ప్రసాదాలు కానీ సిస్టమేటిక్గా, ముఖ్యంగా సిస్టమేటిక్గా జరిగింది. మరి అందరూ రాజకీయవేత్తలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. సో వారందరూ కూడా కనీసం ఒక సుమారు ఒక గంట ఇక్కడ కూర్చొని వెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే ఈ కార్యక్రమం ద్వారా ఆ మనసులో రేకెత్తించింది. మరొకసారి సింహాచలం బోర్డు మెంబర్స్కి, ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమం చేస్తున్న సిబ్బందికి మా కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you.
Simhadri నాదాయనమ్మ. మేము విశాఖపట్నం సీతమ్మధార నుంచి వచ్చాం. నా పేరు సత్యనారాయణ, సైంటిఫిక్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. స్వాతి హోమంకి ఇదివరకు చాలాసార్లు పార్టిసిపేట్ చేసాం. కానీ ఈ రోజు స్వాతి హోమం స్పెషల్. స్వామి జన్మ నక్షత్రం చతుర్దశి యాజ్ వెల్ స్వాతి నక్షత్రం చాలా బాగా పెర్ఫామ్ చేశారు ఇక్కడ. ఎస్పెషల్లీ ఈఓ ఈఓ గారు వచ్చిన తర్వాత స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని బాగా కండక్ట్ చేస్తున్నారు ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని. రేపు పౌర్ణమి చందన సమర్పణ. ఈ ముందు రోజు గుమ్మడి ఆకారంలో దర్శనం చేసుకోవడం అదో యాజ్ వెల్ స్వామి హోమంలో పార్టిసిపేట్ చేస్తూ నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంతకు ముందు ఎన్నడూ కూడా నేను చాలా ఇదివరకు పార్టిసిపేట్ చేశాను. ఇన్సైడ్ ఎంత లార్జ్ స్కేల్లో లేదు, around twenty five to fifty. Now it is around five hundred people participated. I'm very happy about this.
ମୁଁ ଗତ ତିନି ଥର ହେଲା ଆସିଲିଣି ଆମର ସୀମାଞ୍ଚଳ ଭାଇଙ୍କ ଡାକରାରେ ଆସିକି ଆମେ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ହୋମ ଆମେ ଆଟେଣ୍ଡ କରୁଛୁ। ଏଥର ଭାଗ୍ୟକୁ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ଆଉ ନୃସିଂହ ଚତୁର୍ଦ୍ଦଶୀ ଏକା ଦିନରେ ପଡ଼ିଲା। ଆମର ସୌଭାଗ୍ୟ ସେଟା। ଆମେ ମୁଁ ପରିବାର ସହିତ ଭୁବନେଶ୍ୱରରୁ ଆସିଛି ଏଠିକି। ଆଜି ଦର୍ଶନ, ହୋମ, ପୂଜା ପାଠ, ମନ୍ଦିର ଠାକୁର ଦର୍ଶନରେ ଭାରି ସନ୍ତୁଷ୍ଟ। ପୂଜା ସରିଲା ପରେ ଆଜି ଯେଉଁ ଭୋଗ ଆମେ ପାଇଛୁ, ମହା ପ୍ରସାଦ ପାଇଛୁ ପ୍ରଭୁଙ୍କର, ସେଥିରେ ବି ସବୁ ପରିବାରର ସହିତ ଆମେ ସେଟାକୁ ଉପଭୋଗ କଲୁ ପରିବାର। ଏଇଟା ଆମର ସୌଭାଗ୍ୟ ଆଜି। ଆଉ ଆମେ ଚାହୁଁଛୁ ଆଗକୁ ଏମିତି ସବୁବେଳେ ଆସିବୁ ଆଉ ଏଥିରେ ଆମେ ଭାଗ ନେବୁ ସ୍ୱାତି ନକ୍ଷତ୍ର ହୋମରେ।